యూట్యూబ్ వారి ఛానల్ వారికి నమస్కారము. గుట్టపాలెం గ్రామ దేవత పాలేటమ్మ వారి అనుగ్రహంతో మా అన్నగారి కూతురు గౌతమి గారు కలెక్టర్ అయినారు. వాళ్ళ కుటుంబం చల్లగా వర్ధిల్లాలి.
చేస్తా ఉన్నాము. అమ్మవారు ఈ వేప చెట్టు పాలు కారనిచ్చి మేము మహిమల గురించి అమ్మవారిని బాగా కొలుస్తా ఉన్నాము. అమ్మవారు మాకు అన్ని బాగా చూస్తా ఉన్నారు. కాబట్టి జాతర సంవత్సరానికి వదిన జాతర చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారము. ఈ దేవాలయం పురాతనది, పురాతన కాలం నుంచి ఈ దేవస్థానము ఉన్నది. దాని నిర్మాణము చాలా బండల మీదనే నిలబెట్టి దేవాలయం ఎత్తినారు పెద్దలు. దాన్ని మేము ఇప్పుడు అభివృద్ధి చేసి ముప్పై లక్షల పైన ఖర్చు పెట్టినాము. ఇప్పుడు కొన్ని.
హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసి అన్నమయ్య జిల్లా కలిగిరి మండలం గుట్టపాలెంలో అయితే ఉన్నాము. ఇక్కడ పాలేటమ్మ వారు అయితే వెలిసినారంట. ఈ పాలేటమ్మ యొక్క చరిత్ర అయితే నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఇంకా వీడియో పూర్తి వరకు చూడండి. ఇక్కడ పాలేటమ్మ గారికి మనము ముందుగా మనము చర్చించుకోవాల్సిన విషయం ఏమైందంటే, ఇక్కడ వేప చెట్టు కనిపిస్తుంది కదా మీకు. ఈ వేప చెట్టు అంతకుముందు ఇక్కడ పూజలు చేసే వాళ్ళంట. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళ కాలం లాంటి పూజలు చేస్తుండేవారంట, జాతర చేస్తుండేవారంట. కానీ ఒకసారి ఏమైందంటే జాతర వాళ్ళు నిలిపేశారనమాట. అప్పుడు ఆ ఏమో తెలియదు కానీ జాతర నిలిపేసిన వెంటనే ఇక్కడ అమ్మవారు ఉన్నానని సంకేతంగా ఈ వేప చెట్టుకు పాలు అయితే ఇక్కడ వచ్చాయన్నమాట. ఈ పాలు వచ్చేసి పాలు ఇట్లా వరదలాగా మనకు ఇట్లా వెళ్తున్నాయి అనమాట. పాలు వెళ్ళేసరికి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చూసి వెంటనే ఇక్కడ అమ్మవారు ఉన్నారని భావించి రెండు వేల ఐదు సంవత్సరం నుంచి ఇక్కడ అప్పటి నుంచి అమ్మవారిని కొలుస్తున్నారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు వేప చెట్టు కదా, ఇది దాదాపు వేప చెట్టు వచ్చేసింది దాదాపు రెండు వందల సంవత్సరాల వేప చెట్టు అండి ఇది. అప్పటి నుంచి వేప చెట్టు ఉంది ఇక్కడ. ఒక పాలు అనేది ఇక్కడ రావడంతో అమ్మవారు నేను ఉన్నానని గ్రామస్తులకు తెలియజేయటంతో అప్పటి నుంచి ఇక్కడ వచ్చేసింది పూజలు అనేది చేస్తూ ప్రతి సంవత్సరం కూడా మనకు జూన్ నెలలో ఇక్కడ జాతరలు అయితే చేస్తారంట. మనం ఈ జాతరకైతే రాలేకపోయాము. కాకపోతే ఈ రోజు ఈ చరిత్ర, ఈ టెంపుల్ యొక్క చరిత్ర నేను మీకు తెలియజేస్తాను. ఇంకా లోపలికైతే మనం గుడి లోపలికైతే వెళ్ళేసి అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకుందాం రండి. ఇక్కడ వచ్చేసి మనకు జంతువులు బలి ఇస్తారంటే ఇది జంతువులు బలి ఇచ్చేటువంటి స్థలము ఇక్కడ. ఏదైనా కూడా భక్తులు తనము కోరుకున్న కోరికలు నెరవేరిన తర్వాత అమ్మవారికి జంతువులను బలి ఇస్తారు. దాంట్లో ప్రధానంగా మనకు వచ్చేసింది మేకపోతులు గాని పొటేన్లు ఇవన్నీ కూడా ఇక్కడ బలి ఇస్తారు. ఇక్కడ అమ్మవారికి ఎదురుగా చూడండి, అమ్మవారికి ఎదురుగా ఇక్కడ బలి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనము లోనికి వెళ్ళేసి అమ్మవారిని ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత గుడి లోపల మనం ఒకసారి చూద్దాము రండి.
ఇది గుడి యొక్క ఎంట్రన్స్ అయితే మనకు ఈ మధ్యన ఇదంతా కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇంతకు ముందు అయితే మనకి ఇదంతా కూడా ఈ యొక్క రేకులు కానీ ఇవేమి లేవు. ఈ మధ్యనే ఆ డెవలప్మెంట్ చేశారు. ఎవరు డెవలప్మెంట్ చేశారు అవన్నీ కూడా నేను వీడియోలో తెలియజేస్తాను. అంతకంటే ముందు మనము అమ్మవారిని అయితే చూద్దాం రండి. లోపల ఈ కట్టడం అంతా కూడా మనకు బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఈ కట్టడము నిర్మించడం అనేది జరిగింది. ఇదంతా ఫౌండేషన్ వచ్చేసి ఇవన్నీ కూడా. రండి లోపలికైతే ఇప్పుడు పోదాం. మనము గుడి లోపలికైతే వెళ్తున్నాము. గుడి లోపలికి వెళ్లే ముందు ఇక్కడ స్థానికంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఆ పూజారి గారు అయితే మనకు ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఇక్కడ ఏదైనా పూజలన్నీ చేయాలంటే వీళ్ళే చేస్తారంట పూజలు. ముందుగా పూజారి గారికి మనము నమస్కారము. ఇప్పుడు మీరు ఈ గుడి యొక్క చరిత్ర అంతా కూడా మనం చూద్దాం రండి. లోపల ఏమేమి ఉన్నాయి, ఇలా ఏమి అమ్మవారు మనం దర్శనం చేసుకోవాలంటే ఇలా ఇక్కడ వెళ్ళాలి. మనము ఇలా వెళ్ళేసి మనం అమ్మవారిని అక్కడ దర్శనం చేసుకొని అట్లా వచ్చేస్తాము. ఇప్పుడు లోపల అమ్మవారిని అయితే చూద్దాం రండి. ఇప్పుడు మనమైతే గర్భగుడిలో ఉన్నాము. గర్భగుడిలో ఉన్నటువంటి పాలేటమ్మ అమ్మవారిని అయితే మనము దర్శనం అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ మరో ముఖ్య విషయం ఏమిటంటే ఈ గర్భగుడి నిర్మాణం అనేది దాదాపు రెండు వందల సంవత్సరాలు అయితే అయ్యిందంట. అదేవిధంగా ఏ సపోర్ట్ లేకుండా ఈ గర్భగుడి నిర్మాణం అనేది జరిగిందంట. ఊరికే నిలబెట్టేశారంట బండలను, అమ్మవారే ఇదంతా చూసుకున్నారంట. అదేవిధంగా ఇక్కడ అమ్మవారు వచ్చేసింది ఇరవై నాలుగు పల్లెలకు గ్రామ దేవతగా ఉన్నారండి. ఇరవై నాలుగు పల్లెల వారు వచ్చి ఇక్కడ జాతర చేస్తారంట. ఆ జాతర వచ్చేసింది మనకు ప్రతి సంవత్సరం జూన్ నెలలో అయితే జాతర అయితే చేస్తారంట. ఇక్కడ అమ్మవారు ఈ జాతరలో ఊరేగింపు వెళ్తారంట. వారం ముందు ప్రతి ఊరికి వెళ్ళి అమ్మవారు దర్శనం అయితే ఆ ప్రజలు చేసుకుంటారంటండి. మీరు చూడండి, ఈ రోజు అమ్మవారు అయితే మనకు చాలా మంచిగా అయితే దర్శనం అయితే జరిగిందండి. ఇక ఈ గుడి యొక్క అభివృద్ధి గురించి ఇంకా ముందుకు వెళ్ళి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడైతే గర్భగుడిలో ఉన్నటువంటి అమ్మవారిని మీరు చూసేయండి. ఇక దగ్గర నుంచి అయితే అమ్మవారిని మనం ఇప్పుడు చూద్దాం రండి. మామూలుగా అయితే ఎక్కువ భక్తులు ఉంటారు కాబట్టి చూడలేము. ఈ రోజు అయితే నేను మీకు చూపిస్తున్నాను చూడండి అమ్మవారిని దగ్గర నుంచి. శ్రీ శ్రీ పాలేటమ్మ అమ్మవారు ఇరవై నాలుగు పల్లెలకు గ్రామ దేవతగా చెప్పుకుంటున్నటువంటి అమ్మవారిని అయితే ఈరోజు మీరు చూస్తున్నారండి. అందరికీ మన సబ్స్క్రైబర్ అందరికీ మంచి జరగాలని అమ్మవారిని అయితే నేను ఈరోజు కోరుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి. అక్కడ కనిపిస్తున్న అమ్మవారు అప్పుడు బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి ఆ బొమ్మలను అయితే అప్పుడు పెట్టారండి. ఇప్పుడు అమ్మవారిని అయితే చేశారు అండి. చూడండి, ఇదంతా కూడా మనము మీకు చూపించడానికి అయితే ఇదంతా చేస్తూ చూ చూపిస్తున్నానండి. ఇకైతే మనం బయటకు వెళ్ళేసి చూద్దాం. ఇక్కడ ఉండి కూడా ఉందండి. ఎవరైనా భక్తులు వచ్చిన వారు ఉండిలో కూడా సమర్పించవచ్చు కానుకలను. ఇక గుడి బయట ఉన్నటువంటి వాటిని అయితే చూద్దాం రండి. ఇప్పుడు మీరు గుడి బయట, గర్భగుడి బయట ఈ కట్టడం, అప్పుడు ఈ కట్టడం కూడా బ్రిటిష్ కాలం కట్టడమేనండి. ఈ చూడండి, ఈ బండలు ఈ విధంగా నిలబెట్టారో చూడండి. ఇక్కడ అమ్మవారు ఉందని అనడానికి ఇదే నిదర్శనం అండి. మీరు అక్కడ చూసారు కదా, అతను పూజారండి. ఇక్కడ పూజలు చేస్తూ ఉంటాడు అమ్మవారికి. ఇంకా మనం బయటకు వెళ్ళేసి గుడి బయటను అయితే ఒకసారి మనం చూసి వద్దాం రండి. మీరు ఇప్పుడు చూస్తున్న వేప చెట్టు దాదాపు రెండు వందల సంవత్సరాల వేప చెట్టు అండి. ఈ వేప చెట్టుకి అమ్మవారు ఇక్కడ పాలు రూపంలో ఆ పాలు అనేది వచ్చేలా చేసిందంట. నేనున్నాను ఇక్కడ, నన్ను పూజించండి అని చెప్పేసింది. అప్పటి నుంచి ఇక్కడైతే పూజలు అయితే చేస్తున్నారు. ఇక్కడ మనకు స్థానికంగా ఈ గ్రామంలో ఉండే గ్రామ పెద్దలు అయితే ఉన్నారు. వాళ్ళదైతే మనం మాట్లాడదాము. అమ్మవారి యొక్క శక్తుల గురించి, అమ్మవారి యొక్క మహిమల గురించి ఇప్పుడు మనకు తెలియజేస్తారు. ముందుగా నమస్కారం అండి. ఇక చెప్పండి అమ్మవారి గురించి. ఈ గ్రామంలో ఉంటున్నారు కదా మీరు, ఈ గ్రామంలో అమ్మవారు
అమ్మవారు మా కోరికలు తీరుస్తా ఉన్నాడు. తీర్చిన దానివల్ల అన్ని చేస్తా ఉన్నాము. అమ్మవారు ఈ యాప చెట్టు పాలు కారనిచ్చి మేము మహిమల గురించి అమ్మవారిని బాగా కొలుస్తా ఉన్నాము. అమ్మవారు మాకు అన్ని బాగా చూస్తా ఉన్నారు. కాబట్టి జాతర సంవత్సరానికి వదిన జాతర చేస్తా ఉన్నాము.
ఇది వీరి మాటల్లో. అదేవిధంగా మరొకరైతే మనకు ఉన్నారు ఈ గ్రామ పెద్దలుగా. వీళ్ళు కూడా మనకు అమ్మవారి గురించి తెలియజేస్తారు.
చేతులు పట్టుకోవాలా? అందరికీ నమస్కారము. ఈ దేవాలయం పురాతనది, పురాతన కాలం నుంచి ఈ దేవస్థానము ఉన్నది. దాని నిర్మాణము చాలా బండల మీదనే నిలబెట్టి దేవాలయం ఎత్తినారు పెద్దలు. దాన్ని మేము ఇప్పుడు అభివృద్ధి చేసి ముప్పై లక్షల పైన ఖర్చు పెట్టినాము. ఇప్పుడు న్యూ న్యూ కొత్తగా ఆర్చి నిర్మాణం జరుగుతూ ఉంది, కాంపౌండ్ వాళ్ళు జరుగుతూ ఉంది. ఎవరైనా దాతలు ఉంటే ఆ ఇది గుడికి ధర్మం ఇచ్చి ఈ కింద నెంబర్లు పెట్టినాము. యూట్యూబ్ ద్వారా మేము ప్రతి నెల సో అమావాస్య అమావాస్యకు ఇక్కడ భోజనము అన్ని వసతులు చూపిస్తూ ఉన్నాము. నీళ్లు సదుపాయం ఉంది కాబట్టి భక్తాదులు ఎవరైనా ధర్మము అదే విరాళం ఇచ్చి దేవస్థానానికి ఇంకా అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాము. యూట్యూబ్ ఛానల్ నమస్కారం చెప్తున్నాను.
యూట్యూబ్ ఛానల్ వారికి నమస్కారం.
యూట్యూబ్ వారి ఛానల్ వారికి నమస్కారము. గుట్టపాలెం గ్రామ దేవత పాలేటమ్మ వారి అనుగ్రహంతో మా అన్నగారి కూతురు గౌతమి గారు కలెక్టర్ అయినారు. వాళ్ళ కుటుంబం చల్లగా వర్ధిల్లాలి. మా గ్రామము పరిధిలో ఇరవై నాలుగు పల్లెలు ఎప్పుడు ప్రతి ఆదివారము ఇక్కడ దర్శనానికి వస్తారు. ప్రతి అమావాస్య రోజు దాతల సహకారంతో అభిషేకాలు చేసి అన్నదానం కూడా చేస్తున్నారు. అమ్మవారి చలవతో గుట్టపాలెం గ్రామ పరిధిలోని ప్రజలు పాడి పంటలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుచున్నాము.
ఇక్కడ వచ్చేసి మనకు ఆర్చ్ అయితే నిర్మాణం జరుగుతుంది. ఈ ఆర్చ్ ప్రతి ఆర్చ్ అనేది అమ్మవారికి ఇక్కడ కడుతున్నారు. ఆర్చ్ తో పాటు ఇక్కడ కాంపౌండ్ వాల్ కూడా నిర్మాణం అయితే జరుగుతుంది. ఎవరైనా కూడా దాతలు ఉంటే కూడా ఈ కాంపౌండ్ వాల్ కు ఈ నిర్మా ఈ యొక్క ఆర్చ్ కు సహాయం అందించాలని కోరుతున్నాము. ఆ గుడికి సంబంధించిన అకౌంట్ నెంబర్స్ కూడా నేను కింద ఇస్తాను. ఆ దయచేసి ఎవరైనా ఉంటే కూడా సహాయం చేయండి ఇక్కడ. అదే విధంగా గుడి యొక్క ఆ బ్యాక్ సైడ్ అయితే మనం ఇప్పుడు చూసేసి ఈ వీడియో అయితే ఎండ్ చేద్దాము రండి. ఎవరైనా భక్తులు వచ్చిన తర్వాత గుడి యొక్క ప్రదక్షిణలు చేయాలనుకుంటే ఈ విధంగా అయితే మనం వెళ్ళాలి. నిర్మాణం అయితే చాలా అద్భుతంగా చేశారండి ఇక్కడ గుడి యొక్క ఆలయ ధర్మకర్తలు. రండి మనము ఇలాగా వెళ్ళేసి చూద్దాం రండి. గుడి యొక్క బ్యాక్ సైడ్ మనకు ఈ విధంగా అయితే ఉంది. ఇంతకుముందు ఇదంతా కూడా లేదు, ఈ మధ్యన ఇదంతా కూడా డెవలప్మెంట్ చేశారు. ఇంతకుముందు చెప్పాం కదా కలెక్టర్ జాబ్ వచ్చిందని చెప్పాం కదా, వాళ్ళే ఇదంతా కూడా డెవలప్ చేశారండి. రండి ఇలాగా ఇది గర్భగుడి మనం చూసాం కదా, లోపల నుంచి గర్భగుడి, ఇది గర్భగుడి అమ్మవారికి సంబంధించినటువంటి ఆ గర్భగుడి ఇక్కడైతే ఉంది. రండి ఇట్లా ముందుకు రండి. ఇలాగే ఇక్కడ ఒకసారి చూపించండి. ఇక్కడ ఇక్కడ చూడండి అమ్మవారి యొక్క గర్భగుడి మీరు ఇప్పుడు పైన చూస్తున్నది. ఇంకా రండి, చెప్పాను కదా పురాతనమైన కట్టడం అని చెప్పేసి ఇదేండి. పాస్ చేసి ఇక్కడ నీరు కూడా మనకు ఉన్నాయి చూడండి, వాటర్ కూడా ఇక్కడ ఉన్నాయి.
ఇంకా ఇప్పుడైతే మనకు ఎవరైనా సహాయం చేయదలిచిన వారు ఉంటే కూడా ఈ నెంబర్లకైతే ఒకసారి కాల్ చేసి ఇక్కడ ఫోన్ పే, గూగుల్ పే అయితే ఉన్నాయి చూడండి. ఈ నెంబర్లకు మీరు సహాయం చేయదలుచుకుంటే చేయొచ్చు అమ్మవారికి. ఈ నెంబర్లు దగ్గరికి రండి, కొంచెం దగ్గరికి. శ్రీ శ్రీ పాలేటమ్మ ఆలయము సంబంధించిన వారు ఖర్చు అయితే ఇంత అవుతుందని చెప్పారు. ఇది ఈ ఖర్చు ఇదంతా ఖర్చు ఇంత అవుతుందంట. ఎవరైనా సహాయం చేయదలుచుకుంటే ఈ నెంబర్లకు ఫోన్ పే, గూగుల్ పే ఉందండి, చేయండి. మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Take care, bye friends.